ఈ ఇసుక దోపిడీ అరికట్టేదెవరు? సుప్రీంకోర్టు నిబంధనలు నీళ్లపాలేనా? అనుమతులు రద్దయినా దోపిడీ ఆగదా? జాతీయ రహదారిపై జోరుగా సాగుతున్న చూడరా? ఫిర్యాదు చేసి పోరాటం చేస్తేనే పట్టించుకుంటారా? సెబీ అధికారులు చోద్యం చూస్తున్నారా? ఈ దాడులు, అరెస్టులు అంతా నామమాత్రం కాదుగా? సహజ వనరులను కూడా కాపాడలేరా? కాసులే ముఖ్యం కానీ కనీస ధర్మాన్ని పాటించరా? ప్రభుత్వ అధికారులు తీరు ఇక ఇంతేనా? ఇదేనా ప్రజాస్వామ్య వ్యవస్థ అంటే? ఇక ప్రజల బ్రతుకులు మారేయగలవు.
కానిస్టేబుల్ గారు ఇక్కడ ఇల్లీగల్గా ఎక్కిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయండి. వాళ్ళని అరెస్ట్ అయిపోతే ఇప్పుడే మళ్ళీ నేను మాట్లాడతా. వాళ్ళకి ఏం హక్కు ఉందని నైట్ ఎక్కారు, వాళ్ళ వెనకుంది ఎవరు?
ఏమంటారు తమ్ముడు? ఏమంటారు
వాళ్ళకి ఏముందని ఎత్తుతున్నారు ఇంత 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 రాయల్టీగా?
వీళ్ళిద్దరిని తీసుకెళ్ళండి, నడవండి నాన్న.
ఎక్కించండి వీళ్ళకి. వీళ్ళ వెనక ఎవరుండారు? మీది ఏ ఊరమ్మా మీది?
వీళ్ళు హిందీ వాళ్ళు, తెలుగు నేను.
ఎక్కించండి. ఇప్పుడు ఈసీ కంప్లైంట్ ఇచ్చి మేము ఇరవై రోజులు అయింది. అయినా వాళ్ళు ఏ మాత్రం ఎక్కడా కూడా ఆపకుండా ఎత్తేస్తున్నారు. జీసీకేసీ అనేది ఒక ఫ్రాడ్ కంపెనీ. వాళ్ళకి ఏముంది?
నేను ఇతను ఏదో ఎక్కుతాను పద. నేను తాళం ఉందని తీసుకొని వేసుకు వెళ్ళిపోయాను వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గరికి ఎంత తాళం ఉందేమో. అతను ఫోన్ చేయనా? నువ్వేందర ఫోన్ చేస్తే తాళం నువ్వు వెళ్ళిపోతావు కదా నువ్వు కూడా.
మరి మనం పేపర్
గొట్టుముక్కల.
నాకు కొంచెం మీ ఇద్దరులో ఎవరో వాళ్ళ తర్వాత ఫార్వర్డ్.
మా ఇతను ఈయన.
నా పేరు అబ్బూరి వెంకట శివనామలేశ్వరరావు, కంచర్ల మండలం కొత్తపేట విలేజ్ గ్రామ కాపరస్తుని. ఇక్కడ గత కొంతకాలం నుంచి ఇల్లీగల్ రీచ్లు చేసి డంపింగ్ చేసి ఉన్నారు. ఇక్కడ ఇచ్చిన పరిధి కన్నా మించిన తో మించి తోలి రీచ్ల్లో డంపింగ్ చేశారు. చేసిన రీచ్ని వర్షాకాలం రీచ్ల్లోకి వెహికల్స్ వెళ్ళ వెళ్ళలేని టైంలో తోలాల్సిన రీచ్ రీచ్ల నుంచి ఇక్కడ డంప్ యార్డ్ నుంచి రీచ్ల్లోకి వెహికల్స్ వెళ్ళనప్పుడు తోలుకోవాలి. ఇక్కడ ఈ జీసీకేసీ వాళ్ళు ఇల్లీగల్ రీచ్లు సిక్స్ మంత్స్ నుంచి ఎటువంటి అనుమతులు పర్మిషన్ లేకుండా హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేసి అధికారుల నిర్లక్ష్యంతో ఇక్కడ వీళ్ళు ఇల్లీగల్ రీచ్లు నడుపుతా డంపింగ్ ఇల్లీగల్ రీచ్లు నడిపే టైంలో మేము ఈసీ కంప్లైంట్ చేసాం. చేసిన మరుసటి నుంచి రీచ్లు ఆపారు. ఆపి మళ్ళా డంపింగ్ యార్డ్ నుంచి పగల టైంలో ఆపి నైట్ టైంలో ఇల్లీగల్ నడుపుతున్నారు. తెలంగాణ వెహికల్స్, లోకల్ వెహికల్స్ ఎత్తుతున్నారు. అధికారులను మేము అగైన్ అగైన్ ఫాలోఅప్ చేస్తున్నాం. అలా అలా ఎందుకు నడుపుతారు మేడం, అలా ఎందుకు నడుపుతారు సార్? కొన్ని కొంతమంది అధికారులు అయితే కొన్ని శాఖల నుంచి ఫోన్లు ఎత్తట్లా. మాకు తెలియదండి.
స్టేషన్లో కంప్లైంట్ ఏమైనా ఇచ్చారండి?
ఏమండి, ఆ కంప్లైంట్ కూడా ఇచ్చాము.
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
రెవెన్యూ వాళ్ళకి చెప్పాము, సబ్ వాళ్ళకి చెప్పాము, మైనింగ్ వాళ్ళకి డీడీ గారికి చెప్పినా స్పందించట్లా. మేమేం అడుగుతున్నామంటే అధికారుల నుంచి మీకు డంపింగ్ యార్డ్ నుంచి పర్మిషన్ ఉందా? ఉంటే పగలెందుకు ఎత్తట్లేదు, నైటే ఎందుకు ఎత్తుతున్నారు?
వీళ్ళని కూడా ప్రశ్నించాం, మీరు నైట్ ఎందుకు ఎత్తుతున్నారు, టీఎస్ బళ్ళకి ఎందుకు ఎత్తుతున్నారు అంటే, మేము టీఎస్ నెంబర్ ఉంది కానీ మేము రాసేది ఆంధ్ర వరకు బార్డర్ వరకే రాస్తున్నాం బిల్లు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో మా సంబంధం లేదంటున్నారు. అంటే అధికారులకి చెప్తున్నాం, వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారంటే మేము చూస్తామండి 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 అని చెప్తున్నారు తప్ప ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇక్కడ మోహన్ సాయి అనే వ్యక్తి, చంటి అనే వ్యక్తి, రామిరెడ్డి అనే వ్యక్తి ముగ్గురు కలిసి అధికారులది ఏముంది మేము మాట్లాడుకుంటున్నాము, మీరు స్టాఫ్కు గ్రూపుల్లో మెసేజ్ పెడతాం. వాళ్ళు ఏది మోహన్ సాయి, రామిరెడ్డి, చంటి అనే అతను, మీరు నైట్ ఎత్తేయండి, మేము పోలీస్ వారితో మాట్లాడుతున్నాము, రెవెన్యూ వాళ్ళతో మాట్లాడుతున్నాము, మైనింగ్ వాళ్ళు డీడీతో మాట్లాడుతున్నాము, సబ్బాళ్ళతో మాట్లాడుతున్నాము. సబ్బాళ్ళు అయితే అసలు ఫోన్లు కూడా ఎత్తట్లేదండి, మా ఫోను బిజీ టోన్లో పెట్టేస్తున్నారు. మొన్న మా మా వ్యక్తి ఒక అతను వచ్చి నిన్న పగలు గాడి తీపిచ్చాడు. గాడి తీపిచ్చిన పగలు ఆపేసి నైట్ నుంచి కంటిన్యూగా ఎత్తేస్తున్నారు. అసలు వీళ్ళకి పర్మిషన్ ఉందా? నిన్నగాక మొన్న ఈనాడు ఆంధ్రజ్యోతిలో కంటిన్యూగా కథనాలు వచ్చినాయి, అయినా దాన్ని బేకారు చేసి వాళ్ళు ఎగనెస్ట్గా శాండ్ని ఇల్లీగల్ చేస్తున్నారు. ఈ జీసీకేసీ వాళ్ళు అనేవాళ్ళు ఎనిమిది వీళ్ళకి ఎటువంటి పర్మిషన్ నుండి ఎత్తారు, వీళ్ళకి పర్మిషన్ ఉందా లేదా? మాకు ఏటూరు ఉందంటారు, మున్నలూరు ఎత్తారు. మున్నలూరులో మీకు ఇచ్చిన క్వాంటిటీ ఎంత, మీకు ఇచ్చిన పర్మిషన్ ఎక్కడ, మీకు ఇచ్చిన పరిధి ఎక్కడ? పరిధికి మించి ఎత్తి పదిహేను ఇరవై అడుగులు గోతులు అధికార ప్రస్తుత అధికార పార్టీ అండదండలతో, అధికారుల అండదండలతో వీళ్ళు ఇల్లీగలు యథేచ్ఛగా చేస్తున్నారు. దీన్ని కంట్రోల్ చేయాలని మేమైతే పద్ధతి పద్ధతి క్రమంలో ఎత్తాలని మేము కోరుకుంటున్నాం. అయినా సరే వాళ్ళు లెక్క చేయట్లేదు. వీళ్ళు రౌడీలను పెట్టి, రౌడీ మోకలను పెట్టి అదేమని పబ్లిక్ లోపలికి వస్తే మా మీద కేసులు పెట్టాలని చెప్పి చూస్తున్నారు. అందుకని మేమేమంటున్నామంటే మీకు అఫీషియల్గా ఉంటే ఎత్తుకోండి, జిల్లాలో శాండ్ అందరికి అవసరమే. మీరు ఇక్కడ ఎనిమిది వందల యాభై రూపాయలు టన్ను అమ్ముతున్నారు. ఇక్కడి నుంచి కస్టమర్కి చేరేటప్పటికి ఎంత అవుతుంది? పదకొండు వందలు అవుతుంది. ఇది స సక్రమమైన పద్ధతిలో నడుస్తుందా? ఈ మనీ ఎవరి జేబుల్లోకి వెళ్తుంది అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ఇప్పటికైనా అధికారులు స్పందించి దీని మీద తగిన చర్యలు తీసుకొని క్లారిటీగా శాండ్ సప్లై చేయాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఏ రాజకీయ పార్టీ తరపున మీరు ఆరోపణలు చేస్తున్నారా లేకపోతే?
ఒక పబ్లిక్గా నేను ప్ర ప్రశ్నిస్తున్నానండి. రాజకీయాలు పక్కన పెడదాం, అది రాజకీయాలు అనేది ఎప్పుడు ఉండేవే, అవి తర్వాత విషయం.
ఉమ్.
ఆటోమేటిక్గా రాజకీయాలకు కనెక్ట్ అయ్యి ఉంది. ఈ ఐదు సంవత్సరాల నుంచి శాండ్ అనేది రాజకీయాలని అనుగుణంగానే నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? మూడు వందల యాభై రూపాయలకి మూడు వందల డెబ్బై రూపాయలకి నేను టన్ను శాండ్ సప్లై చేస్తా అన్నాడు. ఏ రోజు ఏ రోజు ఏ సెకండ్ ఏ నిమిషం కూడా ఇది జరగలేదు. అధికారులకు కూడా అధికారులు ఏమంటున్నారంటే, మీరు చూస్తున్నారు కండి పైన పరిస్థితి బాగలేదు, మమ్మల్ని ఒత్తిడి చేసి మీ అధికారులు అధికారులు మాదేముంది, అధికారం పార్టీ వాళ్ళు ఒత్తిడి చేసి మమ్మల్ని సపోర్ట్ చేయమంటున్నారు అని అడుగుతున్నారు. అది ఎవరి మీద పడుతుందండి భారం? కస్టమర్ల మీద పడుతుంది, పేద ప్రజల మీద పడుతుంది. పేద ప్రజలు ఈ వెయ్యి పదకొండు వందలు పెట్టి శాండ్ కొనుక్కునే పరిస్థితి ఉందా? నువ్వు ఎక్కిన కాడి నుంచి ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా సంపద ఉందా? నువ్వు ఎక్కిన కాడి నుంచి ఎక్కడైనా ఏదైనా ఒక చిన్న పని దొరుకుతుందా పేదవాడికి? నువ్వు అరవై గజాలు సెంటు పట్టా ఇచ్చావు, నువ్వు అరవై ఎకరాల్లో విల్లాలు కట్టుకున్నావు. అదేమంటే నా ఎస్సీలు నా బీసీలు, నువ్వు నువ్వు స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నావు, వాళ్ళు ఆటోలకి ఎక్కడానికి ఛార్జీలు లేక వాళ్ళు విలవిల్లాడిపోతున్నారు. ఇదే నీ ధర్మం, ఇదే. అందుకనే ప్రజలు ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పారు. నువ్వు లండన్ నుంచి తిరిగి రావు కూడా. ఒకటో తారీఖు ఎగ్జిట్ పోల్ వచ్చింది, నాలుగో తారీఖు కూడా నువ్వు లండన్లోనే ఉంటావు. నీ పరిస్థితిగా దారుణంగా ఉంటుంది. నీ చాప్టర్ క్లోజ్. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోండి, నువ్వు పెట్టిన నువ్వు పెట్టిన ఇబ్బంది ప్రజల్ని నువ్వు దానికన్నా నాలుగంతలు ఇబ్బంది పడే పరిస్థితి నీకు దగ్గరలోనే ఉంది. నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. నువ్వు లండన్లోనే ఉండిపోయి ఇక రామాకు ఇక్కడికి వచ్చినా నీకేమి లేదు, శూన్యం. నీ పార్టీ నువ్వు క్లోజ్ ఇంతటితో, ఇక నీకు ఏమీ లేదు ఈ ఆంధ్ర రాష్ట్రంలో. ప్రజలు నమ్మకంతో ఓటేశారు నిన్ను, నమ్మకాన్ని వమ్ము చేసావు. నీ పరిస్థితి కూడా నిన్ను నమ్మకంగానే రేపు ఓడిస్తున్నారు. Thank you.